Okay, welcome to our channel Pantula Ramamurthy world teacher. మంత్రశక్తి కలిగినటువంటి వాళ్ళు జగద్గురువులు ఎంతో మంది అన్ని కులాలలో అన్ని మతాలలో జన్మించారు. కానీ వాళ్ళ మత ప్రసక్తి కుల ప్రసక్తి అనేది ఉండదు. కానీ వీడు జీవుడే మత పోరాటాలు పెట్టుకొని ఉగ్రవాదుగా తయారై దేశ వినాశకర శక్తులుగా తయారవుతున్నారు. వాళ్ళ యొక్క సూక్తుల్ని మనం తెలుసుకోవాలి. వాళ్ళల్లో ఒకరు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. శ్రీకాళహస్తీశ్వరుడు అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లే లేదు. శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నటువంటి కలగాదు కళ్ళగానిది కలయై సద్గునిలోన కదలే కలై కలగలిసిన సంవాదము ఇలా సుబ్రహ్మణ్యం నోట ఈశ్వరుడు పలికెన్. ఆయన గాఢ నిద్రలో కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలో మానవాతీతమైనటువంటి శక్తి ఆయనతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదో ఈయన సద్గురు సుబ్రహ్మణ్యం గారు శ్రీకాళహస్తీశ్వరుడు అనడంలో సందేహం ఏం లేదు. ఐదు సంవత్సరాలే గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిజైన్ చేసినటువంటి వాడు ఆయన. మరి అటువంటి దైవ శక్తులు సాధించాడు ఆయన. ఆయన ఒకసారి అందరూ కూడా చూసి తరించండి. మానవాతీతమైనటువంటి శక్తి ఆయన మాట్లాడుతూ ఉంటుంది. తెల్లవారిన తర్వాత నాకు ఈ విధంగా కల వచ్చింది అని చెప్తుంటాడు, అందరూ రాసుకుంటాడు. పెద్ద పెద్ద గ్రంథాలు నూట ఇరవై ఐదు గ్రంథాలు అయ్యాయన్నమాట. ఆయన చెప్పినటువంటిది అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అజ్ఞానంతో ఉన్నటువంటి లోకాన్ని మార్చటానికని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. నాగరికత అంటే ఏంటి? నాగరికత అంటే ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళ పద్ధతిలో చెప్పాలంటే సహజత్వానికి దూరంగా అయిపోవడమే నాగరికత. గ్రామీణ గ్రామీణం పోయి నగరీకరణం అయిపోవడం నాగరికత అయింది. ఆగి ఆగిందా? ఆడంబరం, నిరాడంబరం, ఈ రెండింటి యొక్క స్పృహ లేనటువంటి వాడే నిజమైనటువంటి నిరాడంబరుడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆత్మ గురించి నిర్వచనాలన్నీ కూడా ఉన్నట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇలా అన్నటువంటిది ఒకటే సరైనటువంటి నిర్వచనం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. మన అందరి వేషాలలో ఉన్నటువంటి వాడు భగవంతుడు ఒక్కడే. నీ ఇల్లు నరకంగా ఎప్పుడు తయారవుతుంది? నీ ఇంట్లో ఉండేటువంటి భార్యా పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, నీ పిల్లల్ని, నిన్ను అందరిలో కూడా నీవు దైవత్వాన్ని ఎప్పుడైతే చూస్తావో నీ ఇల్లే స్వర్గసీమ.
అంతే. అప్పుడే నీకు మానసిక ఆనందం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే వాళ్ళని వేరుగా చూస్తావో అప్పుడు అదే ఒక పెద్ద నరకలోకం, అదే నరకం స్వర్గం అంటే అదే అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నాకు అందరూ ఉన్నారు, నేను అందరిలో ఉన్నాను అని ఉన్నటువంటి వాడు మృత జీవుడు. మృత జీవులు, జీవన్ మృతులు ఇద్దరు ఉంటారు అనమాట వీళ్ళల్లో. నాకు ఎవరూ లేరు, ఎవరికి నేను లేరు అన్నటువంటి వాడు జీవన్ ముక్తుడు అనేటువంటి వాడు అవుతాడు. నీకన్నా రెండేళ్లు చిన్నది ఈ సృష్టి. జీవునితో సంబంధం లేకనే సంబంధం కలిగినటువంటి వాడే దేవుడు. వర్తమానం యొక్క అనుభవాలే భూత భవిష్యత్తు. ఏ అనుభవాన్ని ఎవరూ కూడా పొందడం అనేటువంటిది జరగనే జరగదు. పాపం పుణ్యం అని అంటాం మనం కదా. పాపం అనేటువంటిది ఒక పెద్ద ఇనప గొలుసు. ఇదిగో ఇలాంటి పైకెత్తండి, ఇలాంటి ఇనప గొలుసు అన్నమాట పాపం అనేటువంటిది. కాబట్టి పాపం అనేటువంటిది ఆ ఇనప గొలుసు లాంటిది, పుణ్యం అనేటువంటిది బంగారు గొలుసు లాంటిది. ఈ రెండు కూడా బంధమే, అంతే కదా. పాపము బంధమే, పుణ్యము బంధమే. రెండు కూడా, రెండింటినీ కూడా అంటే ఆ ఇనప గొలుసుని బంగారు గొలుసుని రెండింటిని కూడా ఖండించేది ఏంటి అంటే జ్ఞానం అనేటువంటి ఖడ్గం. ఆ ఇనప గొలుసు మీద పోవాల్సిందే, ఈ బంగారు గొలుసు కూడా జ్ఞానం అనే ఖడ్గం చేత ఖండించబడతాయి. నిప్పు మీద ఈగ వాలి కాసేపుండి ఎగిరిపోయింది అన్నట్టుంటుంది అనమాట. సద్గురువు సన్నిధికి వచ్చి కాసేపుండి వెళ్ళడం కూడా. నిప్పు మీద ఈగ వాలింది అనుకోండి, ఇంకా మళ్ళీ ఎగరడం జరుగుతుందా? మాడి మసైపోవాల్సిందే. అలాగే యోగా శక్తి, మానవ ఇదా దైవశక్తి అనేటువంటి వాళ్ళతోటి వాళ్ళ యొక్క ఉపన్యాసాలు వింటమే, అంతేగాని వాళ్ళ స్నేహం చేయాలనుకున్నాం అనుకో ఇంకా నువ్వు ఉండవు, పులికి మేకెదురైనట్లే అన్నమాట, దేవుడికి భక్తుడైనట్లే. మనశ్శాంతి కోసం పూజలు చెయ్యి, హోమాలు చెయ్యి, అభిషేకాలు చెయ్యి, జపాలు చెయ్యి, అంతేగాని దేవుడి కోసం చేసావనుకో అసలు ఎవడున్నాడు చేసేవాడు? ఇప్పుడు నాకు దేవుడు కావాలి అనేటువంటి వాడిని ఒక్కరిని జీవించండి చూద్దాం. మంచి భార్య కావాలి, ఎంసెట్ లో ర్యాంకులు రావాలి, బాగా జీతాలు పెరగాలి, సుఖంగా ఉండాలి. అంతేగాని తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి నువ్వు నాకు కావాలనేవాడు ఎవరైనా ఒక్కడన్నా ఉన్నారా? ఉన్నారా చెప్పండి? మా అమ్మాయికి పెళ్ళి అయితే నీ కొండకొస్తా, మా అమ్మాయికి బిడ్డ పుడితే నీ కొండకొస్తా, నాకు బంగారం దొరికితే నీ కొండకొస్తా, పాస్ అయితే వస్తా అంటే ఎన్ని కాకపోతే వాడు పోడు అనమాట ఆయన దగ్గరికి. కానీ రామదాసు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా, భక్త కన్నప్ప లాంటి వాళ్ళు, వాళ్ళు కోరింది మనం కోరే కోరికలు కోరలే, నువ్వే నాకు కావాలి అన్నారు. అందుకని వాళ్ళకి కనిపించాడు, మాట్లాడాడు, వాళ్ళల్లో ఐక్యం చేసుకున్నాడు. అందుకే శ్రీకాళహస్తిలో భక్త కన్నప్ప పైన ఉంటాడు చూడండి, శివుడు పైన ఉంటాడు. అలాగే భద్రాచలంలో శ్రీరామదాసు రాముడు పైన ఉంటాడు.
అలాగే వెంకటేశ్వర స్వామి కూడా ఆయన భక్తుల్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. కాబట్టి కొండ గుహలో దూరినట్లే ఉంటుందన్నమాట. అందుకే ఈయన అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, కాశీ తిరుపతి శ్రీశైలం చూడటానికి పోవు అంటే కానీ వాళ్ళ కోసం పోవు, దేవుడి కోసం. పొరపాటుని ఎదురయ్యారనుకో ఇంకా ఏ నువ్వు ఉండవు, ఇంకా వాళ్ళల్లో తేలిపోతావు అంటాడు. అది కాబట్టి ఇటువంటి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్ని చెప్తున్నాడు అనమాట. పాపి లేదు, పుణ్యాత్ముడు లేడు, దుర్మార్గుడు దుష్టుడు నీచుడు అంటంగా జ్ఞాని లేడు, అజ్ఞాని లేడు, కేవలం భగవంతుడు మాత్రమే ఉన్నాడు. చైతన్యం జ్ఞానం, అలంకారం పాండిత్యం. కేవలం అలంకారం ఉండి చైతన్యం లేనటువంటి బొమ్మ పండితుడే. అలంకారం ఉన్నా లేకున్నా చైతన్యం కలిగినటువంటి శిశువు జ్ఞాని. నేను మరణిస్తాను, నేను చస్తాను అంటావు. నేను చస్తాను అనడం కన్నా సత్యం ఇంకొకటి లేనే లేదు. చూడ, అది అనుకున్నంత తేలిక కాదనమాట. సుఖంగా ఉన్నప్పుడు చస్తానని ఎవడు అనుకోడు, అను బాధలు వచ్చినప్పుడు అనుకుంటాడు. పోనీ చస్తారా? చావలేడు, అయ్యే పనే కాదది అన్నాడైనా. అంతకంటే అసత్యం కూడా ఇంకోటి లేదు. మౌనం అంటే మాట్లాడకుండా ఉండడం కాదు, వినకుండా చూడకుండా ఉండడం, అది మౌనం అంటే. ఈ జగత్ అనేటువంటి నాటకంలో ముగ్గురే ముగ్గురు మూడు పాత్రలు. నెంబర్ వన్ ఇన్నోసెంట్ అజ్ఞాని, నెంబర్ టూ ఇంటెలిజెంట్ మొదట్లో జ్ఞానిగా ఉండి తర్వాత జ్ఞానిగా మారి అజ్ఞానిగా మారేటువంటి పాత్ర. పంచభూతాలు ఈశ్వరుడి యొక్క పంచముఖాలు అనేటువంటిది ఈ ప్రపంచానికి మూలం. అసలు ఇంత వేదాంతం కూడా అవసరం లేదు అంటాడు అనమాట ఆయన. నోరు మూసుకొని కూర్చుంటే చాలు అంటాడు అనమాట. నీ మంత్రాలు తంత్రాలు ఏ అవసరం లే, మౌనంగా ఉండు, చేస్తే సహాయం చెయ్యి, లేదా మెల్లకుండా ఉంటే చాలు అంటున్నాడు. అదే మంత్రం. తాను అనేటువంటిది ఒక పెద్ద అబద్ధం. చూడండి, నా ముక్కు, నా కన్ను, నా చెవి, నా చేతులు అంటాం కదా. పలానా సుబ్బారావు గారు, పుల్లారావు గారు, సూర్యం గారు అంటాం. మరి నువ్వు ఎక్కడో ఉండేవాళ్ళని, ఎదురుగా ఉండేవాళ్ళని గౌరవిస్తున్నావు. నేను గారు అని ఎందుకు అనుకో నువ్వు? First person, second person, third person ఉన్నారు కదా. కాబట్టి నేను నీది ఏది ఇక్కడ, నేను అనేటువంటిది ఏముంది ఇక్కడ? కాబట్టి నేను అనేదాన్ని లోపలికి ఈ నిన్ను నీవు తెలుసుకోవడం అనేటువంటిదే అదే ముక్తి వాడు ఆయన. మనల్ని మనం తెలుసుకోలేం. ఎంతప్పటికి కూడా ఎదుటి వాడి జోల్లో ఏముందా అని చూస్తాం అనమాట. అది ఎదుటి వాడి జోల్లో ఏముందా ఏలు పెట్టి చూస్తాం, నీ జోలి సంగతి నీకు తెలియదు అనమాట. అది సంగతి. ఎదుటి వాడి జోల్లో ఏలు పెట్టే ముందు ముందు నీ జోలి సంగతి నువ్వు చూసుకుంటున్నాడు ఆయన జగద్గురు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి సుషుప్తిలో తాను ఏకంగా ఉంటాడు. కలలు ఉంటాయి. డీప్ వేరు, డీప్ స్లీప్ వేరు, స్లీప్ వేరు, మామూలుగా వచ్చేటువంటి కలలు వేరు. కానీ సుషుప్త అవస్థలో డీప్ స్లీప్ రెండు వేరుగా ఉంటుంది. ఆ డీప్ స్లీప్ అనేటువంటిదే దేవుడు అంటున్నాడు అనమాట. అదే ఆత్మ. హాయిగా నిద్రపట్టింది అంటాం, హాయిగా ప్రయాణం జరిగింది అంటాం, అబ్బా హాయిగా చల్లటి గాలి వచ్చింది అంటాం. ఈ అంటున్నావు చూడు.